నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటం రోకలనవే చిన్నదాన పోటేస్తే పోయేననవే. ఎన్నెన్ని త్యాగాలు ఎన్ని సమరాలు, ఎన్నెన్ని సమరాలు ఎన్ని బలిదానాలు.
అందరికీ నమస్తే. ఈరోజు మనం ఏడున్నామంటే <clears throat> నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట సూర్యాపేట జిల్లా ఇప్పుడు అంతేనా?
జిల్లా, అవును.
సూర్యాపేట జిల్లా మీ ఊరే ఊరు ఉండే?
అదే హుజూర్ నగర్ పక్కన తాళ్ళ మల్కాపురం, గరిడేపల్లి మండలం.
గరిడేపల్లి మండలం. బ్రహ్మాండమైన సింగరు మన మీకు తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళకు తెలుసుకుందామని ప్రయత్నం చేద్దాం. కోట వీరస్వామి మంచి మేము కలిసి కూడా పనిచేసిన క్రాంతి కళాబృందంలో ఇక్కడికి రావడం జరిగింది. ఓ రెండు పాటలు రెండు మాటలు మాట్లాడదామని ఇక్కడికి రావడం జరిగింది. అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
అంత మంచిదేగా?
అంత మంచిదే చాలన్న.
మంచి ఊపు మీద ఉన్నట్టుగా. ఓకే. నువ్వు ఈ కళారంగం ఇప్పుడు మీది ఊరు గరిడేపల్లి మండలం లాంటివి, తాళ్ళ మల్కాపురం.
తాళ్ళ మల్కాపురం.
ఇప్పుడు చాలా మంది వేరే వేరే వృత్తులలో ఉన్నారు.
అవును.
ఈ కళారంగంలో రావడానికి కారణం ఎవరు? నువ్వు రావడానికి?
నేను రావటానికి అన్న అంటే కళారంగంలో నాకు మొదటి నుంచి ప్రజానాట్య మండలి.
ఓకే.
ప్రజానాట్య మండలి మా అమ్మ కూడా మా కుటుంబంలో మా అమ్మ చాలా బాగా పాటలు పాడేది, మా నాయన పాడేటోడు.
ఓకే.
అట వారసత్వంగా పాట నేర్చుకుని ప్రజానాట్య మండలిలో మనం చేసిన తర్వాత ఈ పాట కోసమే కొన్ని చదువు కూడా వదులుకొని పాట కోసం చేసిన పని.
ఓకే. అవునా? ఒక నీకు ఇష్టమైన పాటతో ప్రారంభం చేద్దాం, దాని తర్వాత మాట్లాడదాం మనం. నీకు ఇష్టమైన పాట ఒకటి మంచి పాడు.
నాకు ఇష్టమైన అంటే పాట అంటే అన్న, అది ఎంతో మందిని సరే పాట నాకేమిచ్చింది, పాట ద్వారా నేనేం నేర్చుకున్నా అనే ఆ పాటలో నా భిక్షాన్న రాసిన పాట ఆయన యాదకు చేసుకుందాం.
అదే ఓకే, ఖచ్చితంగా
ముందుకు రాసుకుందాం, ఆ పాట పాడుకొని ముందుకు పోదాం అన్న.
ఓకే ఓకే.
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరసిపోనమ్మా నా పాటమ్మా. నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ
మర్చిపోనమ్మో నా పాటమ్మా.
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరసిపోనమ్మా నా పాటమ్మా.
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా.
పతి మదిలోన మెదులుతుంటావో పాటమ్మా, నా ఎదలోనే పదిలంగున్నావో పాటమ్మా. నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా,
ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా.
ఎన్నడూ మర్చిపోనమ్మో
నా పాటమ్మా.
ఉద్యమానికి ఊపిరుడుకుంటూ గద్దారన్న ఎంట ఉరుకుతుంటావు, ఊట సిలిమే ఓలే గోరేటి ఎంకన్న సేతి వెంట రాలుతుంటావు.
ఆహా! ఊట సిరిమే ఓలే గోరటి వెంకన్న సీతి వెంట రాలుతుంటావు.
గోరేటి ఎంకన్న
ఊట సిరిమే ఓలే గోరటి వెంకన్న సీతి వెంట రాలుతుంటావు.
ఊరు ఊరు తిరిగి జయమంటూ జయరాజన్న తోని ఉంటావు, రెండో మాట పాడుకుంటావు, మా ఎదలోన పదిలంగుంటావు. నిన్ను విడిసి
నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా.
ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మో నా పాటమ్మా.
అంటే ఇది బ్రహ్మాండమైన పాట. బాత్రూములో ఏదో
బాతురూములన్నీ ఎలాంటోడైనా ఎంత కాటకూడైనా బాతురూముల నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా.
ఎంత కాటకూడైనా, ఎంత కాటకూడైనా బాతురూముల నిన్ను బతిమిలాడుతుంటాడోయమ్మా.
కాటకూడైనా ఎంత కాటకూడైనా బాతురూముల నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా.
ఎంత కాటకూడైనా బాతురూముల నిన్ను బతిమిలాడుతుంటాడోయమ్మా. నువ్వు లేకపోతే ఈ లోకానికి
నువ్వు లేకపోతే ఈ లోకానికి మేమెవ్వరో తెలియదోయమ్మా.
అరే నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా,
నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా.
ఓ నా పాటమ్మా, ఓ నా పాటమ్మా. మంచి హృదయాన్ని కళాకారుల కోసమే ఈ పాట రాసినట్టు అనిపిస్తుంది. అంటే ఒక పాట వల్ల చాలా మందికి పాటకు మరణం లేదు కదా, పాట సావు లేదు కాబట్టి భిక్షపతంలో రాసిన పాట.
అవును.
భిక్షపతంలో నాకు కూడా కొంచెం పరిచయం, ఆ అన్నకు జోహార్లు అర్పిద్దాం.
అవును. జోహాలు అర్పిస్తూ ఆయన పాటకు అంకితం చేస్తూ.
ఓకే, ఖచ్చితంగా. దాంతోపాటు మీ కుటుంబంలో అమ్మ పాడుతూ అంటున్నావు, నాయన పాడుతారు. నువ్వు ఇప్పుడు బతకడానికి అంటే మనం పాట అంటే బువ్వ పెడుతుందా కూర పెడుతుందా అని చాలా మంది అంటారు.
అవును.
ఈ మధ్య ఒక రాత్రి రాత్రి ఒక పాట పాడి మొత్తం ఫేమస్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది.
<laughs> అవునవును. అవునవును.
కోట వీరస్వామిని నేను చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నా, నువ్వు కానీ ఎందుకున్నావు, బయటికి ఎందుకు రాలేదు?
అవును. ఈ గానే అంటే పాట కోసమే గానీ, పాట పేదరికాన్ని అంటే పేదరికం మనల్ని వెంటాడుతుంది.
ఓకే
ఆ పేదరికంలో మనం ఎంతవరకు ఉన్నాం? పేదవాడు ఈరోజు కూడా నాకు నా జేబులో ఎంత ఉంటే అదే నా ఆస్తి.
ఓకే
నేను కూడా మీ దగ్గర కూడా పనిచేసిన, మీ క్రాంతి కళా బృందంలో పనిచేసిన, మీరు నాకు నన్ను నా ఆకలికి అన్నం పెట్టినటువంటి సంస్థ అది.
అట్లే ఓకే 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 ఓకే
అందుకే ముందుగా ఎందుకంటే నా వెంకటాచార్యకి నమస్కారం చెప్తున్నా, ఈ క్రాంతి కళా బృందానికి మరి వందనాలు చెప్తున్నా. ఎందుకంటే ఆ క్రాంతి కళా బృందంలో నేను నాకు ఆకలైనప్పుడు అన్నం పెట్టింది, నాకు తోడుగుండి నాకు పాటలు నేర్పింది మా చారన్ని.
అదే ఓకే
ఎందుకంటే హైదరాబాద్లో అంటే అంతకుముందు కళారంగంలో ఉన్నాడు, కానీ నేను మొట్టమొదటిగా రూపాయి సంపాదించిన అంటే అది క్రాంతి కళా బృందమే.
ఓకే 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 ఓకే
అట్లా ఆ వర్షంతో వచ్చింది.
పర్లేదు, గుర్తుపెట్టిన ధన్యవాదాలు. చాలా మంది ఉన్నారులే, వందలాది మంది పనిచేసిపోయారు, పోయిన వాళ్ళు పోయారు, కొంతమంది నిలదొక్కున్నారు, కొంతమంది ఉన్నారు.
అవునండి. అవునండి. ఉన్నారు. ఉన్నారండి.
నేను కాదంటే ఇప్పుడు బతకడానికి పాట, ఇప్పుడు ఎలక్షన్స్ కానీ ఇలాంటి వాళ్ళు పోతావు నువ్వు?
అవును.
వేరే ఏ పార్టీ పిలిచినా పోతావా, లేకపోతే ఒక పార్టీ కట్టుబడి ఉందా?
పోతాను. నేను కట్టుబడి ఉంటా. నేను ఏ పార్టీలో ఉంటా దానికి కట్టుబడి ఉంటా. వేరే పార్టీకి పాట పాడను.
ఓకే. అవునా?
నేను పార్టీలో లేను. పార్టీగా ఇప్పుడు ఉన్నప్పుడు పార్టీగా పాడేది.
ఓకే
ప్రజల పాట ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తా నేను.
ఓకే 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 ఓకే.
ప్రజల వైపు నుండే పనిచేస్తా. అంటే నాకు నేర్పినటువంటి నా తెలంగాణ నా ఉద్యమం పాటలు, తెలంగాణ ఉద్యమం పాటలు.
అవు.
నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర తెలంగాణ మాయమ్మో, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
నా వీర తెలంగాణ ఓయమ్మ, ఓ వీర యోధుల కన్న తల్లిరా, వీర మాతలకు పుట్టి నిల్లురా, ఎట్టిను దుంచిన నెత్తుటి నేలరా.
ఆహా, అరే ఎట్టిని దుంచిన నెత్తుటి నేలర, ఎట్టిని నుంచిన నెత్తుటి నేలర.
నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
ఆహా, నన్ను గన్న నా వీర తెలంగాణ మాయమ్మ, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఆ విసునురు దొరగుండాల గుండెలో దడ పుట్టించిన వీరవనితమల్ సాకలి ఐలమ్మను గన్నట్టి,
సాకలి ఐలమ్మను గన్నట్టి, సాకలి ఐలమ్మను గన్నట్టి,
ఈ బాంచందొర కాల్మొక్తానన్న బడుగు జీవులకు బందూకిచ్చి ప్రజారాజ్య స్థాపన గాయించిన
పరరాజ్య స్థాపన గావించిన, ప్రజారాజ్య స్థాపన గావించిన.
నన్ను గన్న వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
అరే నన్ను గన్న నా వీర తెలంగాణ మాయమ్మో, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
5000 మృత వీరుల రక్తం తడిసిన నేల మొలిసిన త్యాగం బానిస బతుకుల బాధలు తీర్చెను.
బానిస బతుకుల బాధలు తీర్చను, బానిస బతుకుల బాధలు తీర్చను,
5000 మృత వీరుల రక్తం తడిసిన నేల మొలిసిన త్యాగం బానిస బతుకుల బాధలు తీర్చెను.
బానిస బతుకుల బాధలు తీర్చను, బానిస బతుకుల బాధలు తీర్చను.
నన్ను గన్న వీర తెలంగాణ ఓయమ్మ, పోరు నడిపిన పోతు గడ్డయమ్మో మాయమ్మ.
నన్ను గన్న నా వీర తెలంగాణ మాయమ్మో, పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ.
ఆనాటి నైజామాన్ని పారదోలినటువంటి మా బూర్గుల ప్రభాకరన్న ఈ సూర్యాపేట జిల్లా వాసి రాసిన పాటది.
అవును అవును
ఉద్యమాన్ని ఉర్రూతలూగించింది అయాల.
అవును అవునవును.
ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని సమరాలు, ఎన్నెన్ని సమరాలు, ఎన్ని బలిదానాలు, ఎదకోసి ఎదపోసి ఎరుపెక్కిపోయింది ఎగరని ఎగరని జెండా, ఎర్ర మందారాల పూదండ, అది వీధి వీడని జెండా, ఎర్ర కాంతులు చెదిరిపోకుండా, నైజాము భూతాన్ని ఎదిరించి బెదిరించి సింగమై సంగమై దూకింది, విల్లంబులై వాలి బలంబులై వేడి భూధర బాంబులై ఒక్క పెట్టున లేసి తెలంగాణ జెండరా నా జెండా, నా ఎర్రని కోటరా నల్లగొండ.
ఆహా, Okay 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 okay.
నా పోరాటాల తల్లి, నా ఉద్యమాల బాట, నా ఎర్ర కోట, నా నల్లగుండ.
అవు.
అది సూర్యాపేట ఉరలూగించినటువంటి నా పేట.
అది
అది రక్తం బారిన నేల, ఆ నేలకు నెత్తుటి చరిత్ర ఉన్నది.
అవును.
ఆ చరిత్రలో నుంచి వచ్చినటువంటి పాటలు ఎన్నో పాటలు ఉద్యమాన్ని ఉర్రూతలూగించిన తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ తొలి మలిదశ ఉద్యమంలో మన శ్రీకాంతాచారి మన అమరుడైనప్పుడు ఆ అమరజీవిని తలుచుకుంటూ అయాల మనం గానం చేసిన పాట.
అవు. తొలి అవును. అవు. అవు. ఓకే.
ఆ అమరుని ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎందుకంటే ఆ అమరుడు చేసినటువంటి త్యాగాలు
ఖచ్చితంగా ఖచ్చితంగా. అవును.
ఎన్ని, ఏదైతే ఆ పాటను నేర్పిందో, ఏదైతే ఆ ఉద్యమాన్ని నడిపిందో, ఏ పాటనైతే ఆ నెత్తుటి ముద్దని చూసి ఉద్యమం ఉవ్వెత్తున లేగిందో, ఆ మంటలు లేచినాయో, అప్పుడు ఆ మంటల్లో ఉన్నటువంటి నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చూసిన ఆ మంటలు జరిగినప్పుడు ఆ బాధ, ఆ వేదన చూసినాం మనం.
అది. అవును. అది. అవును. చెప్పు.
విప్లవాల పురిటి గడ్డ నల్లగొండ ముద్దు బిడ్డరా, వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు, వీరుడ శ్రీకాంతు రణధీరుడ
అరే వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు,
వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు,
ఆహా. అరే వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు,
తెలంగాణ సాధనకై నిప్పు కనికవైనవా,
తెలంగాణ సాధనకై నిప్పు కనికవైనవా,
తెలంగాణ సాధనకై నిప్పు కనికవైనవా,
తెలంగాణ సాధనకై నిప్పు కనికవైనవా,
అందుకే నిన్ను చూసి భయపడ్డదిరా నిప్పు, ఆ నిప్పు కూడా నిన్ను చూసి జై తెలంగాణన్నది.
ఆహా. వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు, వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు,
వీరుడ శ్రీకాంత్ వీరుడ శ్రీకాంతు రణధీరుడ వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు,
ఆహా. వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు,
విద్యార్థి లోకాన్ని విడిసి నీవు వెళ్ళినవా,
విద్యార్థి లోకాన్ని విడిచి నీవు వెళ్ళినవా,
విద్యార్థి లోకాన్ని విడిసి నీవు వెళ్ళినవా,
విద్యార్థి లోకాన్ని విడిచి నీవు వెళ్ళినవా,
అందుకే నిన్ను చూసి భయపడ్డది రా నిప్పు, ఆ నిప్పు కూడా నిన్ను చూసి జై తెలంగాణన్నది.
ఆహా వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు, శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు, వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు.
వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు, వీరుడ శ్రీకాంతు రణధీరుడ శ్రీకాంతు, వీరుడ శ్రీకాంతు. అయ్యాల ఉద్యమాన్ని ఉర్రూతో ఉద్యమానికే ఊపిరి పోసినటువంటి పాట.
అవును.
ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల సెయ్యి పెట్టక ఊదుకొని తింటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా గాల్చుకున్నవో కొడుకా, అవ్వ యాదికి రాలేదా, అమ్మ యాదికి రాలేదా, గావురంగా కనిపించిన చెల్లి ఆదికి రాలేదా, ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు నీళ్ళు
ఒళ్ళు కొడుకా, ఉడుకు పెట్టగా ఊదుకొని తింటివి బిడ్డ,
ఉడుకు నీళ్ళు పోసుకొని ఎట్లా గాల్చుకున్నావో కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా గాల్చుకున్నావో కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా గాల్చుకున్నావో కొడుకా, పెట్రోలు పోసుకొని
ఉడుకు ఎట్టగా చూసుకున్నావో కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్టగాల్చుకున్నావో కొడుకా,
అవ్వ యాదికి రాలేదా, అవ్వ యాదికి రాలేదా, అయ్య యాదికి రాలేదా,
అయ్యా యాదికి రాలేదా,
గారువంగా పెంచి సారినా చెల్లి ఆదికి రాలేదా, ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే
ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు పువ్వుల చేయి పెట్టగా ఊదుకొని తింటివి కొడుకా,
చెయ్యి పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావో కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావో బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావో కొడుకా.
నిజంగా ఉడుకు నీళ్ళు జెండా ఎక్కువైతే చల్లనీళ్ళు పోతేనే మనం కథగా ఉంటాము.
అవునన్నా.
అలాంటిది తెలంగాణ కోసం, తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రధాన కీలక పాత్ర పోషించి, మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి అందరి గుండెలు నిలిచిపోయిన వ్యక్తి శ్రీకాంత్ చారి.
మలిదశ ఉద్యమాన్ని అవును.
సరే, వాళ్ళ అమ్మకు వాళ్ళ కుటుంబానికి ఎలాంటి న్యాయం జరిగిందో అంత ప్రజలు చూస్తూ ఉంటారు, తెలుసా, కాంట్రవర్సీ పోకుండా.
అవునవును.
సరే, అప్పుడు తెలంగాణ వచ్చింది, పోయింది, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. కాంగ్రెస్ తెలంగాణ సాంస్కృతిక సారథి విషయానికి వద్దాం ఒకసారి. సాంస్కృతిక సారథి అని ఒకటి ఏర్పాటు చేశారు.
అవునన్నా. అవును.
దాంట్లో రసమయి బాలకిషన్ ఏదో ఉమ్మాయి దక్కాయ కలిసి పెట్టి బాగానే ఉంది, వందలాది మందికి ఇస్తున్నాం అని చెప్పి 500 మంది 550 మందికి ఇచ్చిర్రు. మరి మీకన్నా స్థానం దొరకలేదా?
అన్న నాకు నేను ఉద్యమంలో నా తెలంగాణ జిల్లాలో నల్లగొండ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడప్పుడు ఈ 59 మండలాల్లో మా టీం తీసుకొని బొచ్చ అంటే గొంగడ పట్టుకొని అడుక్కొని వెహికల్లో పెట్రోల్ పోసుకొని ప్రతి ఊరు ఊరు పోయి ప్రతి టౌన్ టౌన్ పోయి ఈ 59 మండలాల్లో ప్రతి ఊర్లో ప్రోగ్రామ్ చేసి ప్రజల్ని చైతన్యం చేసిన.
అవును. ఓకే.
తెలంగాణ పాట పాడి రోడ్డు పక్కన పాడి ఆకలైతే అడుక్కున్నాం, అవసరమైతే డబ్బులు అడుక్కొని పెట్రోల్ పోసుకొని ఆ ఊరు నుంచి ఇంకో ఊరికి పోయి అట్లా ఉద్యమాన్ని చేసిన.
అదే అదే.
ఆ ఉద్యమం నేపథ్యంలో అంత చేసిన ఉద్యమంలో మరి నేను నా ఎదుటి కళాకారుడికి వచ్చిందని నాకు బాధ లేదు, నాకు ఇబ్బంది.
ఓకే.
కానీ నాకు ఉద్యోగం రాలేదు.
పర్లేదు పర్లేదు. అవును.
నేను రసమయి గారిని కలిసిన, నన్ను డెమో అన్నారు పాడినా, మళ్ళీ అప్లై చేసుకోండి అప్లై చేసుకున్నా, మళ్ళీ డెమో ఇచ్చిన, నాకు సీనియారిటీ సర్టిఫికేట్ సర్వీస్ సర్టిఫికేట్ ఇవ్వమంటే కూడా ఇచ్చిన, నాకు మాత్రం ఉద్యోగం ఇవ్వలేదు, రాలేదు, ఇవ్వలేదు, రాలేదు కాదు ఇవ్వలేదు.
ఇయ్యలేదు. ఇయ్యలేదు. ఓకే.
అయితే నేను దాన్ని వదిలేసి మళ్ళీ నేను ఎక్కడున్నా ప్రజల పాటే పాడాలి కానీ అని చెప్పి ప్రజల్లోకి వచ్చేసి ప్రజల పాటనే ఉన్నా.
అదే.
నాకు అన్న
అయితే విషయం ఏంటంటే సాంస్కృతిక సారథిలో మొన్న వెన్నెలక్క మాట్లాడుతూ ఉన్న కళాకారులను ఎవరిని తీసేయము అనేది ఒక నాకు బాధ అనిపించింది. ఉన్న కళాకారులను తీసేయలు కాదు, అలా ఫేక్ కళాకారులు మొత్తం తీసేయండి.
అదే రాదు.
ఏం రాదు. నేను చూసిన డైరెక్ట్ పేరు చెప్పన్నా చెప్తే బాగుంటుంది. కానీ తీసేస్తే మీలాంటి వాళ్ళు బతుకుతారు కదా, మీలాంటి వాళ్ళు తమ్ముళ్ళు లాంటి వాళ్ళు డబ్బు అసలు డప్పు కొట్టేవాళ్ళు లేరండి సాంస్కృతిక సారథిలో.
లేరు లేరన్న లేరు
డప్పు కొట్టేవాళ్ళని తీసుకోండి, వాళ్ళని ఫేక్ ఉన్న తీసేయండి అని నేను కోరుకుంటున్నా. సరే ఇప్పుడు అందరికి ఇప్పుడు ఈ వెన్నెలకు వచ్చినా కూడా అందరికి ఉద్యోగాలు కావాలి, ఇంతమంది వేల మందికి ఉద్యోగాలు సాధ్యం అంటావా?
అన్న. అంటే ఉద్యోగం అంటే నేను అందరికీ ఉద్యోగాలు ఇవ్వనంటలే, మీరు చేయండి, నిలబెట్టండి, మీరు పాడించుకోండి.
అదే.
ఈడు మనకి తెలంగాణ ఉద్యమంలో చేసిండా, తెలంగాణ పాట వచ్చా, రేపటి ఈ ప్రభుత్వం యొక్క పదాలని ప్రజల్లోకి పాటగా తీసుకుపోగలుగుతాడా, డప్పు కొట్టగలుగుతాడా, మీరు నిలబెట్టి పాడించుకోండి, చూసుకొని ఇంటర్వ్యూ చేసుకోండి.
అవును. మొన్న రసమై ఒక ఇంటర్వ్యూ చెప్తాను, ఎవరో ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పిండు.
నీ అన్ని
అది వాళ్ళు మంచి కళాకారులు ఉండొచ్చు, 10 100 మంది ఉండొచ్చు నాకు తెలిసి, 100 150 మంది తప్ప మిగతా పెద్ద పోటీ ఎవరు లేరు నాకు తెలిసి. <laughs> వాళ్ళకి ఇచ్చి మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అని చెప్పి సంకలు సాగుతున్నారు.
సరే, మనం వాళ్ళ మనలాంటి కళాకారులే వాళ్ళకు కూడా వచ్చింది, మాకు కూడా ఏమని మేము నిరుద్యోగ కళాకారులం, మాకు కూడా ఏమని కోరుకుంటా ఉన్నాం.
అవును అవును, ఖచ్చితంగా. నేను మా క్రాంతి కళా బృందం తరపున నేను ఒకటి ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, అంటే పర్సనల్గా నేను పర్సనల్గా అంటాను, మీకు నచ్చితే రిసీవ్ చేసుకోవచ్చు, లేకపోలేదు.
<laughs>
వేలాది మందికి ఉద్యోగాలు అంటే సాధ్యపడదు.
అవును
కాకపోతే ఇప్పుడు కేసీఆర్ ఏదో 10 లక్షలు దళిత బంధు ఇట్లా పెట్టించినావు, ఓ షాప్కు 10 లక్షలు 20 లక్షలు కళాకారునికి అట్లా పెట్టి ఏమైనా ఉపాధి చూపిస్తే కూడా బతికే అవకాశం ఉంటుంది.
అవునన్నా, అది కూడా ఒక మంచికే మంచికే.
ఎందుకంటే ఇప్పుడు అని మేము క్రాంతి కళాబృందం తరపున తొందరలో ఈ విషయం మీద ఒక జవహర్ నగర్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి జిల్లాకు ఒక కళాకారుని పిలిచి వెన్నెలకు ఒకటి రిప్రజెంటేటివ్ ఇద్దామని అనుకుంటున్నాము. అది ఎంతవరకు అది పరిస్థితి.
అదే అవును అవును.
సరే ఇది పోనీ, ఈ సమస్యలు ఉండనే ఉంటాయి.
అదే ప్రభుత్వాలు మనల చిన్న చూపు చూస్తే ఇట్నే ఉంటుంది సమస్య.
అవును.
లేకపోతే కొంచెం మంచిగా బతికే అవకాశం ఉంటుంది.
<laughs> అదే.
అంతే కదా?
అవునండి. అవును.
ఈ కష్టాల మీద ఏమైనా పాటలు ఉన్నాయా?
కష్టాలు అంటే ఇప్పుడు కళాకారుడిగా నేను నా ప్రస్థానం నాకు ఎలాంటి సోర్సెస్ లేవు. నాకు ఈ పని తప్ప పాట తప్ప ఏ పని రాదు.
అవు. రాదు.
రాదు కాబట్టి నీ పాట మీద బతికే పరిస్థితి లేదు.
అవును.
ఇవాళ ఇద్దరు పిల్లలు, చదువులు, ఇల్లు, కుటుంబం లాగలేకపోతున్నారు.
అవును. అవును.
నాతోటి కళాకారులు ఇవాళ సూర్యాపేటలో చాలా మంది నిరుద్యోగ కళాకారులు.
అవును. అవును.
వాళ్ళతో పాటుగా నా నా మా ప్రభుత్వం ఆలోచించి మాలాంటి కళాకారులకి ఉద్యోగం ఇస్తే వారికి కృతజ్ఞతగా ఉండి మేము పనిచేస్తాం.
ఇయ్యాలే అడగంది అమ్మాయిని అన్నం పెడితే ఆ!
చేస్తాం. పని అడుగుతాము.
అదే.
మా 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 మేము చేసినాం కాబట్టి, నీకు అది ఉద్యమంలో ఉన్నాం కాబట్టి అడుగుతాం.
హ్మ్.
అట్లనే ఈ తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి ఆనాడు ఇవాళ తెలంగాణ ఉద్యమానికి ఉర్రూతలూగినటువంటి పాటలు అందించినటువంటి కళాకారులు ఉన్నారు, పాడిన వాళ్ళు ఉన్నారు, ఇవాళ ఒగ్గు కళాకారులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కళాకారులే, వాళ్ళు కూడా కళాకారులే.
అవును. అవును.
హరి హరి ఆ రాఘవే
ఆహా!
మధ్యలో మారెళ్ళు మృమల్ల గడ్డ చెప్పిన వాడా, బునంచారి నేర్పిన వాడా, వీరనుమాను చదువు నేర్పిన వాడా, ఓరి సాంబశివుడా.
ఆహా!
అమ్మవారు పార్వతీదేవికి 10,000 దండాలే మాయమ్మ రాఘవే.
ఏయ్!
ఆదేవి దండామా భూదేవి దండామా,
ఆదేవి దండామా భూదేవి దండామా,
ఆదేవి దండామా భూదేవి దండామా.
ఆదేవి దండామా భూదేవి దండామా,
అమ్మవారు బయలుదేరరా శ్రీరామ రామ, అమ్మవారు బయలుదేరరా, అమ్మవారు బయలుదేరరా హరియా రాఘవే.
శ్రీరామ రామ శ్రీరామ రామ శ్రీరామ రామ.
ఇట్లా మా అగ్గు కళాకారులు మా సత్తనాయాలట బాయటోడు ఉద్యమంలో అదొక పాత్రలుగా నడిచింది.
అవును. అవును. ఏ నడిచింది నడిచింది.
ఓ జంబియా వల్లంపల్లి జంబియా,
ఓ జంబియా వల్లంపల్లి జంబియా,
నా తోటి మాట్లాడు నాంపల్లి జంబియా,
నాతోటి మాట్లాడు నాంపల్లి జంబియా,
నా తోటి మాట్లాడు నాంపల్లి జంబియా.
నాతోటి మాట్లాడు నాంపల్లి జంబియా.
ఏమేమి కావాల స్వామికి నల్లగొండ మౌలాలికి,
ఏమేమి కావాల సామికి నల్లగొండ మౌలాలికి,
ఏమేమి కావాల స్వామికి నల్లగొండ మౌలాలికి,
ఏమేమి కావాల సామికి నల్లగొండ మౌలాలికి, సామికి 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 సామికి.
ఏ తట్టిలు కావాల స్వామికి, ఏ కుడకలు కావాల స్వామికి, తట్టిలు కావాల, ఏ కుడకలు కావాల. ఓ ఓ జంబియా వల్లంపల్లి జంబియా,
ఓ ఓ జంబియా వల్లంపల్లి జంబియా,
ఓ నాతోటి మాట్లాడు నాంపల్లి జంబియా,
నాతోటి మాట్లాడు నాంపల్లి జంబియా,
నాతోటి మాట్లాడు నాంపల్లి జంబియా.
నాతోటి మాట్లాడు నాంపల్లి జంబియా.
అయ్యాల ఆ పాట ఎట్లా చేసింది నా నల్లగొండ.
అవును. ఆ.
ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలే గుండె గాయాల గోస, చెరసబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత, చెరసబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత,
ఆహా. రక్తం
రక్తం వేరై పారిన తెలంగాణ గోస, ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను
ఏమని నేను ఈ పాట, ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస.
చెరసబడ్డ కూలి తల్లి కన్నీటి వల్ల పోతా, వెరసబడ్డ కన్నీటి చెరసబడ్డ కూలి తల్లి కన్నీటి వల్ల పోతా,
కూలి తల్లి కన్నీటి వలపోత, చెరసబడ్డ కూలి తల్లి కన్నీటి వలపోత.
రక్తం వేరై పారిన తెలంగాణ పోరు పాట, ఏమని పాడాలి నేను ఈ పాట,
నేను ఈ పాట ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస.
చెప్పాలి గుండె గాయాల గోస, ఏమని పాడాలి నేను
నేను ఈ పాట ఎంతని చెప్పాలి గుండె గాయాల గోస. చాలా మంచి పాట. దీంతో పాటు ఇప్పుడు విప్లవ సాంగ్స్ కాకుండా జానపద గేయాలు వరంగల్లో ఉన్నప్పుడు ఒక్క రూపాయి పాట బాగా ఫేమస్.
అవునవును అవునండి.
అదొక్కసారి ప్రేక్షకుల కోసం వినిపి ఒకసారి.
ఓకేనే. ఒక్క రూపాయి ఇస్తా ఒక్క రాళ్ళ కమ్మ తెస్తా,
ఒక్క రూపాయి ఇస్తా ఒక్క రాళ్ళ కమ్మదేస్తా,
ఒక్క రూపాయి ఇస్తా ఒక్క రాళ్ళ కమ్మ తెస్తా,
ఒక్క రూపాయి ఇస్తా ఒక్క రాళ్ళ కమ్మదేస్తా.
ఏ వస్తవ పిల్లో నా బంగులాకు రంగులయ్యా,
అరే వస్తవ పిల్లో నా బంగులకు రంగులయ్యా, ఎయ్
ఏ వస్తవ పిల్లో నా బంగులాకు రంగులయ్యా,
వస్తవ పిల్లో నా బంగులకు రంగులయ్యా.
ఒక్క రూపాయి వద్దు ఒక్క రాళ్ళ కమ్మలొద్దు,
ఒక్క రూపాయి వద్దు ఒక్క రాళ్ళ కమ్మలొద్దు,
ఒక్క రూపాయి వద్దు ఒక్క రాళ్ళ కమ్మలొద్దు,
ఒక్క రూపాయి వద్దు ఒక్క రాళ్ళ కమ్మలొద్దు.
ఓ రానోయ్ పిలగో నీ బంగులాకు రంగులయ్యా,
రానోయ్ పిలగో నీ బంగులాకు రంగులయ్యా,
ఓ రానోయ్ పిలగో నీ బంగులాకు రంగులయ్యా,
రానోయ్ పిలగో నీ బంగులాకు రంగులయ్యా.
2 రూపాయలేస్తా 2 రాళ్ళ కమ్మలెడతా,
2 రూపాయలిస్తా 2 రాళ్ళ కమ్మలెడతా,
2 రూపాయలిస్తా 2 రాళ్ళ కమ్మలెడతా,
2 రూపాయలిస్తా 2 రాళ్ళ కమ్మలెడతా.
ఏ వస్తవ పిల్లో నా బంగులాకు రంగులయ్యా,
వస్తవ పిల్లో నా బంగులాకు రంగులయ్యా,
ఏ వస్తవ పిల్లో నా బంగళాకు రంగులయ్యా,
వస్తవ పిల్లో నా బంగులాకు రంగులయ్యా.
2 రూపాయలు రెండు రాళ్ళ కమ్మలొద్దు,
2 రూపాయలొద్దు రెండు రాళ్ళ కమ్మలొద్దు,
2 రూపాయలొద్దు రెండు రాళ్ళ కమ్మలొద్దు,
2 రూపాయలొద్దు రెండు రాళ్ళ కమ్మలొద్దు,
ఓ రానోయ్ పిలగో నీ బంగులాకు రంగులయ్యా,
రానోయ్ పిలగో నీ బంగులాకు రంగులయ్యా,
రానోయ్ పిలగో నీ బంగులాకు రంగులయ్యా
రానోయ్ పిలగో నీ బంగులాకు రంగులయ్యా. అంటే జనం రావడం కోసం ఫస్ట్ జానపద గేయం పాడేది, దాని తర్వాత జనం వచ్చిన తర్వాత ఉన్న సబ్జెక్టు చెప్పేది.
పాడేది, చెప్పేది.
సరే, చాలా కాలం ఈ మా క్రాంతి కళా బృందంలో నువ్వు పనిచేసినావు, అట్లనే నాకు గుర్తింపు, అందుకే ఈ సూర్యాపేట రావడం జరిగింది. మిగతా కళాకారులను కూడా కలుద్దామని అనుకున్నాం. అయితే రానున్న కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో, ఈ సంస్కృత శాఖ మంత్రి ఎవరు? జూపల్లి కృష్ణారావు గారు.
కృష్ణ అవును.
ఇప్పుడు ఇంత మంచి కళాకారులకైతే ఉద్యోగం ఇవ్వాల్సింది నాకు తెలిసి. కొంతమంది పోరాటం చేసి 56,000 70,000 వచ్చిన వాళ్ళకి ఏదో ఉపాధి చూపి, ఇటువంటి కళాకారులకైతే ఇవ్వాలి కదా.
ఇయ్యాలన్న ఇయ్యాల.
ఒకసారి చెప్పు మరి.
దయచేసి ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాం. నాలాంటి కళాకారులు ఇంకా ఈ సూర్యాపేట జిల్లాలో చాలామంది నిరుద్యోగ కళాకారులు ఉన్నారు. నేను ఒక పేద కళాకారుడిగా అర్జిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, మాకు ఉద్యోగాలు ఇచ్చి మా కుటుంబాలను ఆదుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
అంటే ఇలాంటి వందలాది మంది ఉన్నారు, దాంట్లో మంచి మంచి వాళ్ళని ఏరి వాళ్ళకు ఉద్యోగాలు ఏదో ఇంకా కోరసు వాటిలోకి అట్లా కాకుండా కొంచెం, ఎందుకంటే ఆ శక్తి ఉండాలి కదా. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి ఆ విజ్ఞత ఉన్న వాళ్ళకే ఇచ్చేయాలని నేను కూడా మేము క్రాంతి కళా తరఫున కోరుతా ఉన్నాం.
ఆసక్తి
దాంతోపాటు మీ విలువైన సమయాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. లాస్ట్ ఒకటి ఊపున్న పాట పాడు.
అన్న, అంటే ఈ ఆనాడు అంటే ఒకళ్ళ జానపదంలో అక్కల మీద బావలు, బావల మీద అట్లా మరుదుల మీద పాడుకునేది.
అవు
ఆ పాట చాలా అద్భుతంగా ఉండేది. మా ఊళ్ళల్లో పాడుకుంటుంటే విన్నాం అది.
అదే
కట్టెలకు బొమ్మన్నది మా ఎత్త కలువనే రమ్మన్నది, కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే రమ్మన్నది, నవనీత సోరుడమ్మా నీ కొడుకు నందకుమారుడమ్మా, కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే రమ్మన్నది, యాడికే సందమామ నా ఎంట వేటగాడై వస్తావు, కట్టెలకు బొమ్మన్నది మా అత్త మన్నది, యాడికే సందమామ
యాడికే సందమామ నా ఎంట వేటగాడై వస్తావు.
నవనీత సోరుడమ్మా నీ కొడుకు నందకుమారుడమ్మా, సుక్కల్ల చంద్రుడమ్మా నీ కొడుకు సూర్యుడు కాంతినమ్మా, కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే రమ్మన్నది, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావు, చేతి గాజులు వాయరా చెలికాడ రాజడిగితే మందును, చేతి గాజులు వాయరా చెలికాడ
ఆహా. చెలికాడ రాజడిగితే మందును,
యాసంగి రోకలనవే చిన్నదాన పోటేస్తే పోయెననవే, కట్టి రోకలనవే చిన్నదాన పోటేస్తే పోయెననవే, కట్టెలకు బొమ్మన్నది మా అత్త కలువనే రమ్మన్నది, యాడికే సందమామ నా ఇంట వేటగాడై వస్తావు, యాడికే సందమామ నా వేటగాడై వస్తావు, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావు.
ఆహా యాసంగి రోకలనవే చిన్నదాన పోటేస్తే పోయేననవే, ఆహా యాడికే సందమామ నా ఎంట వేటగాడై వస్తావు, యాడికే సందమామ నా వెంట వేటగాడై వస్తావు. నిజంగా పూట లేకున్నా కానీ పాటను పట్టుకుని తిరుగుతున్నట్టు కోట వీరస్వామికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే వందలాది మంది కళాకారులు ఈరోజు రోడ్డు మీద ఉన్నారు. ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఎవరికో ఇచ్చారు కాదు, ఫేక్ కళాకారులు తీసేయాలి. మళ్ళీ చెప్తా ఉన్నా, తీసేయాలి. కొంతమందిని తీసేసి మిగతా వాళ్ళ మంచిలో పెట్టిన ఉన్నోళ్ళు ఉండొచ్చు, నేను కాదంటలేను. కాబట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని సాంస్కృతిక సారథిలో వండుకుంటూ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని బతుకుతా ఉంటూ చూసిన వాళ్ళని తీసేయండి, వాళ్ళకి ఏం ఇబ్బంది కాదు. ఇలాంటి కళాకారులకు అవకాశం ఇవ్వండి. సూర్యాపేట, నల్గొండ, వరంగల్, ఈ ఖమ్మం, ఇవన్నీ పోరాట కళాకారులు, ఇంటికో కళాకారులు వెళ్తారు.
పోరాటాల గడ్డలు, ఇంటికో కళాకారులు.
మేము కూడా అలాగే వచ్చిన కదా, ఉన్నారు.
అవును.
కాబట్టి అలాంటి కళాకారులకు న్యాయం చేయాలని, కోట వీరస్వామికి న్యాయం చేయాలని కోరుతా ఉన్నా. మీ మంచి అవకాశాలు మాకు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం. మరొక కళాకారునితో మళ్ళా కలుద్దాం.
Thank you, thank you.
Thank you, thank you very much.